కొత్తగూడెం పట్టణ పరిధిలో వెన్నెల నగర్కు చెందిన వారికి గతంలో ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేసిందని, మంజూరు చేసిన స్థలంలోనే వందలాది మంది చిన్న చిన్న ఆవాసాలు ఏర్పాటు చేసుకొని బ్రతుకుతున్నామని, కావున తమందరికీ ఇందిరమ్మ ఇళ్లు కేటాయించాలని కోరుతూ వెన్నెల నగర్ వాసులు కొత్తగూడెం మున్సిపాలిటీ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అర్హులైన ఇల్లు లేని పేదలకే ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలని అన్నారు. ఇందిరమ్మ ఇల్లు కేటాయింపులో స్థానిక మాజీ కౌన్సిలర్లు చేతివాటం చూయిస్తూ మోసాలకు పాల్పడుతున్నారని అన్నారు. అనర్హులకు ఇల్లు కేటాయింపు జరిగితే చూస్తూ ఊరుకోమని తెలిపారు. ఎవరికి ఎన్ని ఇళ్లు ఏ ఏ వార్డులకు కేటాయించారో డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు.
ప్రథమ ప్రాధాన్యత అర్హులందరికీ 5 లక్షల రూపాయలు, అర్హులందరికీ 5 లక్షల రూపాయలు ఇవ్వాలి. వెన్నెల నగర్కి ప్రథమ ప్రాధాన్యత, అర్హులైన వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత, వెన్నెల నగర్ వాసులకు ప్రథమ ప్రాధాన్యత. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు పెట్టాలి. లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులు, లబ్ధిదారుల పేర్లు నోటీస్ బోర్డులు, ఎన్ని ఏ వార్డుకి ఎన్ని అలాట్ చేస్తున్నారో నోటీస్ బోర్డులు, ఏ వార్డుకు ఎన్ని కేటాయిస్తున్నారో నోటీస్ బోర్డులు బహిరంగ ప్రదేశాల్లో పెట్టాలి. బహిరంగ ప్రదేశాల్లో, బహిరంగ ప్రదేశాల్లో, ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఆఫీస్ నోటీస్ బోర్డులో ఎంపికైన పేర్లన్నీ ఆఫీస్ నోటీస్ బోర్డులో, ఏ వార్డుకి ఎన్ని ఇస్తున్నారో ఆఫీస్ నోటీస్ బోర్డులో. విజ్ఞప్తి, ఓవరాల్గా విజ్ఞప్తి చేయడం జరిగింది. మా ఈ ప్రధానమైన ఒక రెండే డిమాండ్. అక్కడ 807 మందికి గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది. వాళ్ళందరికీ ఎలాంటి కండిషన్ లేకుండా ఇంటి నిర్మాణానికి 5 లక్షలు ఇవ్వమని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. దానికి వివిధ సర్వేల పేరుతో ఇబ్బందులు పెడుతూ, లేకపోతే అక్కడ అనర్హులు ఉన్నారనే తప్పుడు ప్రచారం చేస్తూ, వీళ్ళే 5 ఏళ్ళు పరిపాలన మున్సిపాలిటీ పాలకవర్గంలో పరిపాలనలో ఉన్న కొంతమంది మాజీలు తాజాలు దాంట్లో అర్హులు లేరని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారు.
శివ ఫోనే.
మున్సిపాలిటీ పరిధిలోని 36 వార్డుల మున్సిపాలిటీ పరిధిలో 36 వార్డుల్లోని నిరుపేదలకు గత ప్రభుత్వం 807 మందికి పాత కొత్తగూడెంలో నూతన కాలనీ ఏర్పాటు చేయడం జరిగింది. 75 గజాల స్థలం ఇచ్చి ఆ నూతన కాలనీ వెన్నెల నగర్లో ఉన్న 807 మందికి ఈ ప్రభుత్వము ఎలాంటి కండిషన్ లేకుండా, ఎలాంటి సర్వేలు లేకుండా వాళ్ళు నిరుపేదలని గత ప్రభుత్వం తీర్మానం చేసింది. అప్పుడు పాలకవర్గం అంతా మున్సిపాలిటీ పాలకవర్గమే పట్టాలు.